తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు భోగి రోజున భోగభాగ్యాలతో సంక్రాంతి రోజున సుఖ సంతోషాలతో కనుమ రోజున కనుల పండుగతో పండుగ జరగాలి అని మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అనాదిగా ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుపుకుంటూ ఉన్నాము మరి ఆ రోజుల్లో పూర్వం రోజుల్లో మనం చూసినట్టయితే ఈ సంక్రాంతి రోజున రైతన్నలందరికీ కూడా మరి ధాన్యం చేతికి వచ్చి చేతిలో డబ్బులు వచ్చి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ కూడా ఘనంగా ఈ యొక్క పండుగ జరుపుకునేవారు కానీ ఈ సంవత్సరం చూసినట్టయితే మరి కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత మార్కెట్లన్నీ కూడా వెలబెల్ల లాడిపోతూ ఉన్నాయి ప్రజల చేతుల్లో డబ్బులు లేవు ఇవాళ డైలీ ఫైనాన్స్లు ప్రారంభమైనవి మరి గతంలో ఐదు సంవత్సరాలు ఎప్పుడూ ఈ సందర్భము పెద్దగా కనబడలా మరి ఇప్పుడు మళ్ళీ డైలీ ఫైనాన్స్లని నిజంగా ప్రజల దగ్గర నుంచి మనం తెలుసుకుంటా ఉంటే చాలా బాధలు పడుతున్నాం అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల్లోనే ఇంత అన్యాయాలు జరుగుతూ ఉన్నాయని అంటే రాబోయే రోజుల్లో ఏ రకంగా ఉండబోతుంది ఒక్కసారి ఆలోచించమోతుంది జగన్ అన్న ఏదో పథకం పేరుతో ప్రజల చేతుల్లో డబ్బులు పెట్టేవారు ఈ సంక్రాంతి పండుగ అంటే ఏంటంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా రైతులకి మన భారతదేశమే రైతు అన్న దేశం రైతులందరి చేతుల్లో ధాన్యం చేతికొచ్చి వచ్చి డబ్బులు ఉంటా ఉంటాయి ఆ డబ్బుతో పిల్లలు పెద్దలు పండుగ ముసలివారి దగ్గర నుంచి పండుగను ఎంతో ఘనంగా ఆనందంగా జరుపుకునేవారు మరి మళ్ళీ అలాంటి రోజులు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా మంచి జరగాలి ప్రత్యేకించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుని యొక్క ఆశీసులు ఉండి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా ముందుకు సాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి మరి సంక్రాంతి పూర్తయిన తర్వాత ఒక కార్యాచరణతో మాజీ ముఖ్యమంత్రి వాద్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రాబోతూ ఉన్నారు కార్యకర్తలందరికీ కూడా భరోసా కల్పిస్తూ ప్రజలందరికీ కూడా ధైర్యం కల్పిస్తూ ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడతాము ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సెవెన్ అని చెప్పి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చారో కనబడిన ఆడవాళ్ళకి అందరికీ కూడా నీకు పద్దెనిమిది వేలు అని ప్రతి ఆడవారికి చెప్పారు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని కనిపించిన ప్రతి పిల్లలకి కూడా నీకు పదిహేను వేలని ప్రతి ఒక్కళ్ళని కూడా నమ్మబలికి మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు మరి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నారు అసలు ప్రజలు ఏ రకంగా నమ్ముతున్నారు ఈ చంద్రబాబు నాయుడుని అర్థం కావట్లేదు ఎందుకంటే గతంలో ఆయన కుర్చీ ఎక్కేదాకే ఆయన యొక్క వ్యవహారం కుర్చీ ఎక్కిన తర్వాత ప్రజలని అంతా కరివేపాకులో తీసి పాడేసిన సందర్భాలు సో ఖచ్చితంగా ప్రజా ఆగ్రహానికి ఈ కూటమి ప్రభుత్వం గురి కాబోతుంది ఖచ్చితంగా ప్రజల్లో ఉండు ప్రజలకి మంచి చేసే కార్యక్రమం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు